Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Psalm one oh three, verse one.
ఈరోజు మన ధ్యానం కొరకు నూట మూడో కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
Bless the Lord, O my soul, and all that is within me, bless his holy name.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
Psalm one oh three is a psalm of David believed to be written in his later years.
నూట మూడవ కీర్తన దావీదు ఆ తర్వాత కాలంలో ఆయన తిరిగి వచ్చిన సందర్భాల్లో స్తుతిస్తున్నటువంటిది.
In his later years, that is, late years of his life.
ఆయన తన జీవితంలోని ఆ చివరి కాలంలో, చివరి సమయాల్లో రాసిన కీర్తనగా ఉంది.
But this psalm is a gift of God to us today.
అయితే ఈ కీర్తన ఇదినాన్న మనకి దేవుడిచ్చినటువంటి ఒక వరం, ఒక ఈవి లాంటిది.
There are so many deep lessons for every Christian in this psalm.
ఈ కీర్తనలో ప్రతి క్రైస్తవుని కూడా ఒక ప్రగాఢమైనటువంటి పాఠాలు ఉన్నాయి.
As we read in verses twenty, twenty-one and twenty-two,
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో మనం చదివితే
we also must join with the angels, all the hosts of the Lord, and all his works in every place of his dominion in blessing our incomparable Lord.
మనం కూడా దేవదూతలతో కలిసి అన్ని వేళల్లో కూడా మనం సరిపోల్చదగినటువంటి ఆ దేవుణ్ణి మనం స్తుతించబద్ధులమై ఉన్నాం.
King David begins by commanding himself to bless the Lord, O my soul, and all that is within me, bless his holy name. Bless the Lord, O my soul.
రాజైన దావీదు తన ప్రాణమును ఆయన శాసిస్తూ, ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము అని చెప్తున్నాడు.
Mm. The, these opening verses are meant to set our minds on the greatness of our Lord.
ఈ ఆరంభ వచనాలు మన దేవుని గొప్పతనం గురించి ఆయన పైన మన మనసు కేంద్రీకరించాలని చెప్పబడుతున్నాయి.
But not only our minds, it must come from all that is within me.
కాబట్టి కేవలం మన మనసు నుండి మాత్రమే కాకుండా నా అంతరంగమునున్న సమస్తమా అంటాడు ఆయన.
Let there be no limits to our praise of the God of heaven, whose loving kindness reaches to the skies.
పరలోకమందున్నటువంటి ఆ దేవునికి ఆయన యొక్క వాత్సల్యత ఆకాశం అంతుచున్నది. ఆయనకి దేవుని స్తుతించడానికి ఏది కూడా మరి అడ్డంగా ఉండకూడదు, దానికి ఏ హద్దుబాట్లు ఉండకూడదు.
There should be no limit. His throne is established in heavens,
ఆయన సింహాసనంలో ఆకాశమందు స్థాపించబడింది.
and his kingdom rules over all.
ఆయన రాజ్యం అన్నిట్లో కూడా రాజ్యం చేస్తా ఉన్నాడు ఆయన.
So, knowing God's glorious attributes, we might wonder how we could ever forget his benefits.
దేవుని యొక్క మహిమగల గుణాలను మనము ఎరిగిన వారమై ఆయన చేసిన మేళ్లను ఎట్లా మర్చిపోగలం మనం?
But yet we forget many times.
అయినా అనేక పర్యాయములు మర్చిపోతూనే ఉంటాం.
Sometimes I try to imagine David, the shepherd boy who became king of Israel?
కొన్నిసార్లు ఎట్లా ఊహించుకుంటాను, గొర్రెలను కాసుకుంటున్న బాలుడైనటువంటి ఈ దావీదు ఎట్లా ఇశ్రాయేలీల పైన రాజైపోయినాడా?
Did he ever catch a glimpse of his reflection with his crown on his head, royal robes flowing, and pause to admire the vision, at least even in a dream has he dreamt?
ఎప్పుడైనా తన కలలోనైనా కానీ రాజవస్త్రములు ధరించిన వాడు, రాజమకుటము సింహాసనం మీద కూర్చునుట అసలు ఒకటైనా కలలో ఆలో ఊహించుంటాడా?
Or did his thoughts turn to despair, remembering his failures, even as God's anointed king?
మరి ఒకవేళ దేవుని చేత అభిషేకించబడిన రాజయుండి కూడా తన జీవితంలో ఎన్నో కృంగిపోయినటువంటి పరిస్థితులు ఆయన ఎదుర్కొన్నాడు కదా.
So did he stop himself and think,
మరి ఒకవేళ ఆయన ఆలోచన చేయడం ఆగిపోయేదని ఆలోచిస్తున్నాడా?
wait a minute, see, have you forgotten where you came from?
ఒక నిమిషం మనం ఆగి ఆలోచన చేస్తే, ఒకసారి ఆలోచన చేయి, నువ్వు అసలు ఎక్కడి నుంచి ఏ స్థితి నుండి వచ్చావు?
Have you forgotten the Lord, His grace and kindness,
దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాత్సల్యతని మర్చిపోయావా?
His choosing?
చూడండి, ఆయన నిన్ను ఏర్పరచుకొనుట,
O my soul, bless the Lord, all that is within me, bless His holy name.
నా ప్రాణమా, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
So, dear Christian, whether you are tempted to be proud or to despair,
కాబట్టి ప్రియ క్రైస్తవుడా, ఒకవేళ నువ్వు శోధించబడి నువ్వు ఒకవేళ గర్విష్ఠిగా ఉండేదానికి నువ్వు శోధించబడుతున్నా,
or we are given beautiful reminders of God's grace to us in verses three and four.
మూడు నాలుగు వచనాల్లో దేవుని యొక్క దయా దాక్షిణ్యాల గురించిన జ్ఞాపకం చేయబడుతున్న ఎంతో రమ్యమైన విషయాలు.
And these truths are echoed throughout Psalm one oh three.
ఈ సత్యాలని నూట మూడో కీర్తన అంతట్లో కూడా ప్రతిధ్వనిస్తున్నట్టు కనబడుతుంది.
He forgives all your iniquity,
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు.
because the great shepherd, Jesus our Lord, laid down his life for the sheep, verse three.
ఎందుకనగా మూడో వచనం చూస్తే ఆయన గొప్ప కాపరిగా యేసుక్రీస్తు ప్రభువారు తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టినవాడు.
In verse twelve, He removes our transgressions from us as far as the east is from the west.
పన్నెండో వచనంలో పడమటికి తూర్పు ఎంత దూరమో మన ఆయన మన అతిక్రమంలో మనం అంత దూరపరిచి ఉన్నాడు.
In verse three again, He has compassion and heals all of our diseases, keeps us safe in His love.
మళ్ళా మూడో వచనానికి వస్తే ఆయన సంకటములన్నింటినీ రోగములన్నింటినీ కుదిర్చి మన ఎడల ఆయన ప్రేమ చూపిస్తూ ఉంటాడు.
And verse fourteen, He knows our frame, He remembers that we are dust.
పద్నాలుగో వచనంలో మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనం మంటివారం అన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటాం.
And in verse four, He redeems our life from the pit, setting us free from the spirit of life in Christ Jesus.
నాలుగో వచనంలో సమాధిలో నుండి ప్రాణమును విమోచించి యేసుక్రీస్తునందు మన జీవం కలిగిస్తా ఉన్నాడు.
In verse eleven, He lavishes those who fear Him with great His great steadfast love.
పదకొండవ వచనంలో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల, ఆయన యొక్క ప్రేమ యందు భయభక్తులు చూపువారి ఎడల ఆయన కృప అధికముగా ఉంది.
Psalm one oh three tells us of the greatness of our unchanging God
నూట మూడవ కీర్తనలో మార్పు చెందని మన దేవుని గొప్పతనాన్ని గురించి వర్ణించేదిగా ఉంది.
and calls us to reckon with our own inability to save ourselves. We cannot save ourselves. It reminds us that.
మనల్ని మనము రక్షించుకోవడానికి అసమర్థులం అనేటువంటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలని కూడా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది.
So, dear believer, you may be at the top of your profession, praised by man for your abilities,
కాబట్టి ప్రియ విశ్వాసి, బహుశా నీ శక్తి సామర్థ్యాలు బట్టి, నీకున్నటువంటి ఆ పదవులను బట్టి బహుశా ప్రజలు నిన్ను ఎంతో పొగుడుతుండొచ్చు.
or perhaps your work is known only to God.
ఒకవేళ నువ్వు చేసే ఈ పని కేవలం దేవుడికే తెలుసుండొచ్చు.
You may live in a mansion and did the finest foods.
ఒకవేళ నువ్వు మ- అత్యంత విలాసవంతమైన బంగ్లాలో ఉంటూ చాలా ఖరీదైన భోజనం చేస్తుండొచ్చు.
Or you may be living in a homeless shelter holding your last morsel of food.
లేదా నీకు ఏ ఆశ్రయం లేనటువంటి నివాసంలో ఉంటూ ఇక ఇదే ఆఖరి భోజనం అనేటువంటి పరిస్థితిలో ఉన్నావేమో.
Or you may enjoy a loving Christian family.
లేదా ఒక మంచి ప్రేమ గల క్రైస్తవ కుటుంబంలో ఆనందిస్తుండొచ్చు.
Or your family is suffering and broken.
లేదా నీ కుటుంబంలో అన్ని శ్రమలు బాధలు విచ్ఛిన్నమైపోయి ఉండొచ్చు.
Or you may be self-confident, strong and healthy now.
లేకపోతే ఇప్పుడు నీకు ఎంత భరోసా ఉండి నిశ్చయతతో నేను చాలా బలం కలిగి ఉన్నాను అనుకోవచ్చు.
Or you may be weak or fearful or vulnerable.
లేదా నువ్వు బలహీనముగా ఉండి నువ్వు మరి ఎంతో భయపడుతూ ఉండొచ్చు కూడా.
Whatever is your situation, the call is the same.
నీ పరిస్థితి ఏదేమైనా కానీ ఈ పిలుపు మాత్రం అదే.
Do not forget the Lord who has given us all his benefits.
చూడండి, మేలులు ఉపకారాలు చేసినటువంటి సమస్త మేలులు చేసిన దేవుని ఎప్పుడు మర్చిపోదు.
His benefits do not come to us based on our great name or our positions or our accomplishments.
ఆయన మనకు మేలులు చేయడం అంటే మనకున్న గొప్పతనాన్ని బట్టి, లేకపోతే మనం ఏదో సాధిస్తున్నామని మనలో ఉన్నటువంటి ఘనతలను బట్టి కాదు, గుర్తుంచుకోవాలి.
But they come to us because of who He is.
అది ఇవన్నీ కూడా ఆయన ఏమై ఉన్నాడో అందును బట్టి ఇవన్నీ అనుగ్రహిస్తున్నాడు.
And it is the Lord, not man, who places the crown of His eternal covenant love and mercy on every believer's life.
నిత్య నిబంధనతో కూడినటువంటి ఆ దయా కిరీటాన్ని ప్రతి విశ్వాసికి ఆయన ధరింపజేయడం అనేది ఆయన ప్రేమ, ఆయన చేస్తున్నాడు అది.
And this unseen crown is a sign on the eternal reality of our life in Christ and His ownership of us.
అదృశ్యమైనటువంటి ఈ కిరీటము మన యొక్క జీవము ఆయన యందు, ఆయన మనకి యజమాను, ఆయనలో దాచబడి ఉంది అని చెప్తా ఉంది.
For because we are bought with a price, that is the precious blood of Christ.
ఎందుకనగా మనము వెలపెట్టి కొనబడిన వారమే, అనగా ఆయన యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా కొనబడిన వారం.
Oh, let all the redeemed therefore say,
కాబట్టి విమోచించబడిన వారందరూ చెప్పుదురుగాక,
Bless the Lord, O my soul, and all that is within me, bless His holy name.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము.
Oh, bless the Lord, O my soul, and forget not all His benefits,
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము.
who pardons all your iniquity,
నీ దోషములన్నిటినీ క్షమించువాడు,
who heals all your diseases,
నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు,
who redeems your life from the pit,
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించువాడు,
who crowns you with steadfast love and mercy.
కరుణా కటాక్షములతో నీకు కిరీటమును ధరింపజేసేవాడు.
Man of God, George Muller says,
దైవజనుడు జార్జ్ ముల్లర్ గారు చెప్పిన మాట
Psalm one oh three is one of his favorite psalms among many.
నూట మూడో కీర్తన, చాలా కీర్తనలో నూట మూడో కీర్తన ఆయనకు చాలా ఇష్టమైనటువంటి కీర్తన.
In first five verses, and he talks about five things to be thankful.
మొదటి ఐదు వచనాల్లో దేవునికి కృతజ్ఞులై ఉండే దాని గురించి ఐదు సంగతులు చెప్తున్నాడు.
Oh, it, uh, remembering them, thanking for them, that is the excellent way of approaching God.
వాటిని జ్ఞాపకం చేసుకుంటూ వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ అసలు ఇది దేవుని సమీపించేటువంటి ఒక ఉన్నతమైనటువంటి విధానం ఇది.
And the first thing we exhorted is to praise the Lord.
మొదటిదిగా హెచ్చరిక చేయబడుతున్నాం, యెహోవాను స్తుతించ.
Our heart should always abound with thanksgiving and praises to the Lord.
మన హృదయం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతా స్తుతులతో నింపబడి దేవుని స్తుతిస్తూ ఉండాలి.
The Bible says in Hebrews thirteen fifteen,
హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనో వచనంలో బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట,
therefore by him let us continually, continually offer the sacrifices of praise to God, that is the fruit of our lips, giving thanks to his name.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించదము.
The second exhortation is that we should not forget all his benefits towards us.
రెండవ హెచ్చరిక, ఆయన మనకు చేసిన ఉపకారములలో దేనిని మరవకూడదు.
By nature, we are forgetful people.
స్వాభావికంగా మనము మర్చిపోయేవారు, మతి మరుపు గలవారు.
But that ought not to be so.
అయితే ఆ రీతిగా ఉండకూడదు.
The Bible says in Psalm hundred verse four,
నూరో కీర్తన నాలుగో వచనంలో బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది,
enter into his gates with thanksgiving and into his courts with praise. Be thankful to him and bless his name.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి.
Then we are given five things to be thankful for, verses uh, three to five.
తర్వాత మూడు నుండి ఐదు వచనాల్లో ఐదు సంగతులు మనం దేవుని కృతజ్ఞత చెల్లించడానికి కొరకై చూస్తున్నాం.
Number one, we are to be thankful for the forgiveness we have in Christ.
మొదటిది, క్రీస్తునందు మనకున్న క్షమాపణను బట్టి మనం దేవుని స్తుతించాలి.
That is the greatest blessing.
ఇది గొప్పదైన ఆశీర్వాదం.
David cries out in Psalm thirty-two, verses one and two.
ముప్పై రెండో కీర్తన ఒకటి రెండు వచనాల్లో దావీదు ఆర్తనాదం చేస్తున్నాడు.
Blessed is he whose transgression is forgiven, whose sin is covered. Blessed is the man to whom the Lord does not impute iniquity, and in whose spirit there is no deceit. Psalm thirty-two, verses one and two.
ముప్పై రెండో కీర్తనలో ఒకటి రెండు వచనాల్లో మనం చదవచ్చు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
So first thing, we must be thankful for the forgiveness.
మొదటిదిగా క్షమాపణ కొరకై దేవుణ్ణి స్తుతించాలి, కృతజ్ఞులమై ఉండాలి.
Secondly, we are to be thankful for good health.
రెండవది, మంచి ఆరోగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి.
Yeah, good health is a blessing from God.
మంచి ఆరోగ్యం అనేది దేవుని యొద్ద నుండి వచ్చిన ఆశీర్వాదం.
Yeah, we should never take our health for granted.
చూడండి, ఎప్పుడు కూడా ఇది పర్వాలేదులే, నాకు మంచి ఆరోగ్యంగానే ఉన్నాను అనుకోవడానికి కాదు.
God does not guarantee healing every time we get sick.
చూడండి, మనము అనారోగ్యం పాలన ప్రతిసారి కూడా దేవుడు బాగు చేస్తాడనేటువంటి నిశ్చయత ఏమి లేదు.
But when we go, do get sick and recover, it is because God has healed us.
అయితే మనం రోగులంగా ఉండి ఒకవేళ ఆరోగ్యం కుదుట పడినట్లయితే మనం దేవునికి కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాం.
Sometimes God lets us get sick for God can even use sickness for our good and for our sanctification.
కొన్ని పర్యాయాలు మనం రోగంతో ఉన్నప్పుడు బహుశా దేవుడు ఆ రోగం బాగు చేయకుండా మన మేలు కొరకే, మనం పరిశుద్ధపరచబడడానికి కొరకే ఆ రోగాన్ని అట్లా అనుమతిస్తుంటాడు ఆయన.
God works through medicine and doctors also to heal us.
మరి మనల్ని బాగు చేయడానికి దేవుడు మందులని వైద్యులను కూడా వాడుకుంటాడు.
In Psalm thirty, in verse two, what the David is telling?
ముప్పైవ కీర్తనలో రెండో వచనంలో దావీదు ఏమని చెప్తున్నాడు?
O Lord my God, I cried out to you and you healed me.
యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి.
So we have to be thankful for good health.
కాబట్టి మంచి ఆరోగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి.
And thirdly, we are to be thankful for God redeeming our life from destruction.
మూడోది, సమాధిలో నుండి, నాశనములో నుండి మన ప్రాణమును విమోచించున్నందుకై దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి.
Many times we wander astray like lost sheep and like the prodigal son.
అనేక పర్యాయాలు మనం తప్పిపోయిన గొర్రె వలె, తప్పిపోయిన కుమారుని వలె దేవునికి దూరం అయిపోతుంటాం.
Man, but Christ is the good shepherd of the sheep.
అయితే క్రీస్తు ఈ గొర్రెలకు మంచి కాపరి.
John ten eleven.
యోహాను సువార్త పది పన్నెండు.
And he cares for each of his sheep and will seek out his sheep till he finds it.
ప్రతి గొర్రెను గురించిన బాగోగులు చూసుకుంటాడు. తప్పిపోయినది దొరికేంత వరకు కూడా జాగ్రత్తగా దాన్ని వెతుకుతాడు.
Christ cares for each of his sheep not only as a group but also individually.
క్రీస్తు ప్రతి గొర్రెను కూడా, అంటే గొర్రెల ఒక మందగా గొర్రెలని ఆయన బాగోగులు చూడడమే కాకుండా వ్యక్తిగతంగా ఒక్కొక్క గొర్రెను గురించి ఆయన పట్టించుకుంటాడు.
Each of Christ's sheep is very precious in his sight.
క్రీస్తు యొక్క ప్రతి గొర్రె కూడా ఆయన దృష్టికి ఎంతో విలువైనది, ప్రశస్తమైనది.
Psalm one oh seven, verse thirteen.
నూట ఏడవ కీర్తనలో పదమూడవ వచనం,
Then they cried out to the Lord in their trouble, and he saved them out of their distress. one oh seven thirteen.
నూట ఏడవ కీర్తన పదమూడు పదమూడవ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
Fourthly, we are to be thankful for God's loving kindness and tender mercies.
నాలుగవది, దేవుని యొక్క కృప, కనికరము, దయాదాక్షిణ్యమును బట్టి మనం ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి.
God's mercies are great.
దేవుని యొక్క కరుణా కటాక్షములు అవి గొప్పవి.
God does not give us what we deserve.
చూడండి, మనం దేనికి తగిన వారమో, దేనికి అర్హులమో అది కానివాడు దేవుడు.
His grace is unmerited and undeserved.
అంటే ఆయన యొక్క కృప మన పాత్రలము కాము, మన యోగ్యులము కాము దానికి.
To understand this, you can read Psalm one oh three from verses eight to fourteen.
ఇవి అర్థం చేసుకోవాలంటే నూట మూడవ కీర్తనలో ఎనిమిది నుండి పద్నాలుగు వచనాలు చదివితే అర్థమవుతుంది.
And fifthly and finally, we are to be thankful for God's provision.
ఐదవది, ఆఖరిది, దేవుడు మనకిచ్చే సదుపాయాలను బట్టి దేవునికి కృతజ్ఞులమై ఉండాలి.
We need to be thankful for God providing for us all that we need, such as food, clothing, and housing.
మనకు అవసరమైనవన్నీ కూడా, అనగా భోజనము, వస్త్రములు, నివాసములు, ఇవన్నీ కూడా ఇస్తున్నందుకు దేవునికి కృతజ్ఞులమై ఉండాలి.
Yeah, Psalm twenty-three one says,
ఇరవై మూడో కీర్తన ఒకటో వచనంలో రాయబడింది,
The Lord is my shepherd, I shall not want.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
Indeed, God is very faithful, and that is a cause for thanksgiving.
వాస్తవంగా దేవుడు ఎంతో నమ్మదగినవాడు. అది చాలు మనం దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి.
two, two, two Timothy two thirteen.
తిమోతికి రాసిన రెండో పత్రిక రెండు పదమూడు,
If we are faithless, He remains faithful. He cannot deny Himself.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగానే ఉండును.
Hmm.
ఆయన తన యొక్క స్వభావానికి విరుద్ధంగా ఏది చేయడు.
His mercies are new every morning, and great, in, great is His faithfulness.
ఆయన కృప, ఆయన దయ ప్రతి దినము కూడా నూతనంగా పుట్టుతున్నది. ఆయన కృప మనల్ని చూపిస్తూనే ఉన్నాడు ఎల్లప్పుడూ.
Oh, let us praise the Lord all the time.
ఎల్లప్పుడూ కూడా యెహోవాను స్తుతిస్తాం.
May God help us to be always praisers of His great name.
ఎల్లప్పుడూ కూడా దేవుని గొప్పతనాన్ని, మహాత్యాన్ని బట్టి మనం స్తుతిస్తూ ఉండువారుగా దేవుడు చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ,
our gracious God, Lord, we thank Thee for this wonderful verse, Psalm one oh three verse one.
నూట నూట మూడవ కీర్తన మొదటి వచనం అద్భుతమైన వచనాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
In almost all Thanksgiving meetings, O Lord, we will mention these verses one and two.
ఇంచుమించుగా ప్రతి కృతజ్ఞత కూడికలో కూడా నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలని జ్ఞాపకం చేసుకుంటుంటాం.
Help us to be thankful for everything Thou art allowing in our lives.
దేవా, మా జీవితంలో మీరు అనుమతిస్తున్న ప్రతి దానికి కూడా మేము కృతజ్ఞులమై ఉండేదానికి సహాయం చేయండి.
Especially help us to be thankful for the forgiveness we have received in because of Christ.
ప్రత్యేకించి క్రీస్తును బట్టి మేము పొందిన క్షమాపణకై కృతజ్ఞులమై ఉండేదానికి సహాయం చేయండి.
And we are to be thankful, O Lord, for our good health.
ఓ దేవా, మాకున్న మంచి ఆరోగ్యాన్ని బట్టి మేము కృతజ్ఞులమై ఉండాలి.
O Lord, we are thankful because Thou hast redeemed our life from destruction.
దేవా, నాశనం నుండి, సమాధిలో నుండి మా ప్రాణం విమోచిస్తున్నావు, అందుకనే కృతజ్ఞులమై ఉండాలి.
Lord, we must be thankful for Thy loving kindness and tender mercies,
దేవా, నీ యొక్క కరుణా వాత్సల్యాన్ని బట్టి, ప్రభా, నీ దయా బట్టి నీ దయను బట్టి మేము కృతజ్ఞులమై ఉండాలి.
even Thy provision.
అంతేకాకుండా నీవు మాకు ఇచ్చే సదుపాయాలను బట్టి కూడా,
Oh, not only our food and clothing,
ప్రభా, మాకు ఆహారం వస్త్రం మాత్రమే కాకుండా
O Lord, Thou art giving us good housing also.
ప్రభా మాకు మంచి నివాసములు కూడా ఇస్తున్నారు.
O Lord, Thy, O Lord, uh, mercies are new every morning.
ప్రభా, నీ వాత్సల్యత అనుదినము నూతనముగా పుట్టుతా ఉంది.
They are not consumed, Thy compassions fail not.
ఓ ప్రభా, నీ వాత్సల్యత ఎన్నటికి తప్పిపోనేది, అందుకే నిర్మూలం కాకున్న వారిని నీవెంతైనా నమ్మదగిన వాడివి.
Great is Thy faithfulness. Lead us throughout this day.
ప్రభా, ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
We do pray in the praiseworthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి స్తుతులకు యోగ్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.